ఒకటో తరగతి నుంచే ఏఐ పాఠాలు. రాష్ట్రంలో ఒకటో తరగతి నుంచే కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై విద్యార్థులకు అవగాహన కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి తొమ్మిదో తరగతి వరకు కూడా వచ్చే విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి తొమ్మిదో తరగతి వరకు కూడా గణితంలో ఒక పాఠంగా ఏఐని చేర్చేందుకు చర్యలు చేపట్టింది. ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు రెండు మూడు పేజీల్లో, ఆరు నుంచి తొమ్మిది వరకు నాలుగైదు పేజీల్లో ఏఐ పాఠ్యాంశం అయితే ఉండనుందన్నమాట. పాఠశాల విద్యాశాఖలోని ఓ అదనపు సంచాలకుడు ఈ విధంగా అయితే తెలియజేశారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముద్రణ అయితే నిలిపివేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు ఉచితంగా అందించే పాఠ్యపుస్తకాల ముద్రణ కొద్ది రోజుల క్రితమే ప్రారంభం కాగా దాన్ని నిలిపివేయాలని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అధికారులు అయితే ముద్రణదారులకైతే సూచించారు. ఏఐ పాఠాలను చేర్చాలన్న నిర్ణయంతో గణిత పుస్తకాల ముద్రణ నిలిపివేశారు. ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన తెలంగాణ గణాంకాల నివేదికలో మనం చూసుకుంటే పాత అంశాలను కూడా ముద్రితం కాగా ఆ అంశాలను పాఠ్యపుస్తకాల్లో కూడా ఉంచొచ్చని భావించిన ఎస్సీఈఆర్టీ అధికారులు మరోసారి క్షుణ్ణంగా తనిఖీ చేయాలని కూడా నిర్ణయించారన్నమాట. ఈ క్రమంలో మిగతా పుస్తకాల ముద్రణ కూడా నిలిపివేశారు. ఎస్సీఈఆర్టీ అధికారులు పరిశీలించాకే ముద్రించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించేందుకు ఏఐని అయితే యాడ్ చేసి కొత్త పుస్తకాలు అయితే ముద్రిస్తూ ఉన్నారన్నమాట. మనకి జూన్ నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి స్టార్ట్ అయ్యే స్కూల్లో ఈ మనకి కొత్త సిలబస్ అయితే రాబోతుంది విద్యార్థులకి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.